కల్లూరు పట్టణంలోని Telangana grammar school English medium నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Chairman Sheikh Janimiya, vice chairman Pasumarthi Chandrarao ఆధ్వర్యంలో స్కూల్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు మూడు వందల మీటర్ల భారీ జాతీయ పతాకంతో విద్యార్థుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ వల్ల మాకు కొన్ని మంచి విషయాలు ఈ ప్రోగ్రామ్ వల్ల మాకు కొన్ని మంచి విషయాలు జరిగాయి. మా ర్యాలీలో మేము చాలా ఎంజాయ్ చేసాం. తెలంగాణ గ్రామర్ స్కూల్లో అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి. అవును, టీజీఎస్ స్కూల్ చాలా బాగుంది.
మా తెలంగాణ గ్రామర్ స్కూల్ స్టార్ట్ చేసి పది సంవత్సరాలు దాటిపోయింది. నేను స్కూల్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంత ప్రజల ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు వాళ్లకు చక్కని భాష కానీ సం కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఆ తర్వాత వాళ్ళు పై చదువులకు వెళ్ళి పై ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఉద్యోగాలు ఇంటర్వ్యూ ఫేస్ చేసేటప్పుడు పట్టణ ప్రాంత విద్యార్థులతో కంపీట్ చేసేటప్పుడు వాళ్ళతోటి వీళ్ళు పోటీ పడలేకపోతున్నారు. నేను ప్రతి వ్యక్తిగతంగా చూశాను. నేను ఎంతో కొన్ని వందల మందిని ఇంటర్వ్యూ చేశాను. చేసిన వాళ్ళలో నేను గమనించింది ఏంటంటే, గ్రామీణ ప్రాంత ప్రజల నుంచి వచ్చే ప్రాంతం వచ్చే విద్యార్థుల్లో సబ్జెక్ట్ ఉంటుంది, eighty percent ninety percent subject ఉంటుంది. సబ్జెక్ట్ వరకు మాట్లాడితే చక్కగా మాట్లాడుతున్నారు. కానీ జనరల్ కమ్యూనికేషన్ చేస్తే చేయాలంటే, ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడాలంటే, ఒక విషయం గురించి చెప్పాలంటే వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. లాంగ్వేజ్ లేదు, వాళ్ళు ఇంగ్లీష్ లాంగ్వేజ్ లేదు, కమ్యూనికేషన్ వాళ్ళు చెప్పగలిగే నాలెడ్జ్ కూడా సబ్జెక్ట్ కూడా వాళ్ళ దగ్గర లేదు, చెప్పలేకపోతున్నారు. అంటే సబ్జెక్ట్ మనకి ఎంత వచ్చింది అనేది దానికన్నా వచ్చిన సబ్జెక్ట్ని మనం ఎంత చక్కగా ప్రజెంట్ చేయగలిగాము అనేది చాలా ముఖ్యం. ఈ పట్టణ ప్రాంతంలో వచ్చే విద్యార్థులకి ఏంటంటే ఇంగ్లీష్ మొదటి నుంచి వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటున్నారు. ఇంగ్లీష్లో చక్కగా వాళ్ళకి వచ్చింది ఎంత వచ్చిందో దాన్ని చక్కగా ప్రజెంట్ చేయగలుగుతున్నారు. అక్కడ ఈ విద్యార్థుల మీద వాళ్ళు స్కోర్ చేస్తున్నారు. ఉద్యోగాలు వచ్చేటప్పుడు వాళ్ళు వెనుకబడిపోతున్నారు. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను ఈ ప్రాంతం మనిషిగా ఇక్కడ కల్లూరులో పుట్టి పెరిగిన వాడిగా నాకు అనిపించింది, మన ఊళ్ళో నా వంతు కృషిగా ఒక స్కూ చక్కటి మంచి స్కూల్ స్టార్ట్ చేసి ఇక్కడ ప్రా ఈ ప్రాంత ప్రజల విద్యార్థులకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్లస్ తర్వాత దానికన్నా ముఖ్యంగా కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక డిబేట్ కాంపిటీషన్ కూర్చున్నా లేకపోతే పబ్లిక్ స్పీకింగ్ చే చేయాలన్నా, నలుగురితో పబ్లిక్గా మాట్లాడాలన్నా, ఇంటర్వ్యూ ఫేస్ చేయాలన్నా వీటికి కావాల్సిన సబ్జెక్ట్, కమ్యూనికేషన్, కాన్ఫిడెన్స్ ఈ మూడు ఇస్తే బాగుంటుంది అని చెప్పి నాకు ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతోటి మా మిత్రులతోటి వాళ్ళు డిస్కస్ చేసుకొని ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. రాజ్యాంగం అనగానే ముందుగా అందరికీ గుర్తుకొచ్చే హక్కులు రాజ్యాంగ హక్కులే. బాధ్యతల గురించి ఎవరు ఆలోచించరు. ఎంతమంది ఆలోచిస్తున్నాం? మన రాజ్యాంగ హక్కుల గురించి మాట్లాడుతున్నాం తప్ప రాజ్యాంగం నాకు ఇది నన్ను నాకు ఇచ్చిన బాధ్యతలు ఏంటి, నా బాధ్యతలు ఏంటి అనేది ఎంతమంది తీసుకుంటున్నాం? అది చాలా తక్కువ మంది చూస్తున్నారు. బాధ్యతల్ని మర్చిపోయి హక్కుల గురించి మాట్లాడటమే తప్ప బాధ్యతలు నిర్వర్తించాలనే స్పృహ సమాజంలో చాలామంది తగ్గిపోయింది. అది కావాలి, అది మా విద్యార్థులు నేర్పాలి. మేము హక్కులు ఎలాగో తెలుస్తాయి, రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఎలాగో ఉంటాయి, కానీ దాంట్లో బాధ్యతలు ఉండాలి. అవి చక్కగా చేసి వాళ్ళందరి సమాజంలో ఒక సమాజానికి ఉపయోగపడే ఒక బాధ్యతాయుతమైన పౌరుణ్ణి అందించాలనేది మా లక్ష్యం. అదే మార్గంలో ప్రయాణిస్తూ ప్రయత్నం చేస్తున్నాం, ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో మీరందరూ కూడా తల్లిదండ్రులు, విద్యా విద్యార్థులు, మా టీచర్స్, మా స్టాఫ్ అందరూ కూడా మాతో సహకరిస్తే మా ప్రయత్నం సక్సెస్ అవుతుందన్న నమ్మకం మాకుంది.